Hey guys, welcome to my YouTube channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను మా హస్బెండ్ సపరేట్గా అయితే హౌస్ తీసుకున్నాము మేమిద్దరం కలిసి. ఈరోజు ఈ ఇంట్లో పాలు అయితే పొంగించి హౌస్ అయితే షిఫ్ట్ అయ్యాము. ఏంటి పాలు పొంగించడం, ఏంటి షిఫ్ట్ అవ్వడం అని అనిపిస్తుందా? ఇప్పటి వరకు మా యొక్క వీడియోస్ చూసిన వాళ్ళకైతే ఖచ్చితంగా డౌట్ అయితే వస్తుంది. కానీ మేమైతే మ్యారేజ్ అయిన 1 ఇయర్ 3 మంత్స్ తర్వాత సపరేట్గా మేమిద్దరం కలిసి హౌస్ అయితే తీసుకున్నాము. అది కూడా రెంట్కి అనమాట, ఓన్ హౌస్ అయితే కాదు. సో ఈరోజు మేము పాలు పొంగించుకోవాలి కాబట్టి మార్నింగ్ 8:50కి పొంగించాలి కాబట్టి బేగా అయితే వచ్చేసాను నేను. యాక్చువల్ అయితే అసలు అనుకోనే లేదు ఇంత బాగా జరుగుతుంది అనేసి. ఏదైనా దేవుడు శివుడు ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అన్నట్టు ఆ దేవుడి యొక్క ఇది లేనిదే మనకి ఏది జరగదు. మనం ఎంత ప్రయత్నం చేసినా, అసలు ఏమి ప్రయత్నం చేయకపోయినా కూడా. యాక్చువల్ అయితే నేను చాలా సింపుల్గా అయిపోతుంది అని అనుకున్నాను, కానీ ఏదో కొత్త ఇంట్లో దిగినంత హడావిడిగా, అంత పద్ధతిగా, అంత కరెక్ట్గా అయితే అయ్యింది. అదే సమయానికి మా అత్తయ్య, అంటే మా సిస్టర్ వాళ్ళ అత్తయ్య రావడము, ఆవిడ దగ్గరుండి అన్నీ చేయించడం ఒక సరైన పద్ధతిలో. ఎందుకంటే మా అంతటి నేను చేసేసుకుని ఉండుంటే నేను అసలు ఎలా చేసి ఉండేదానో కూడా తెలియదు. అప్పటికి కూడా అత్తయ్య పక్క నుంచి చెప్తున్నారు, ఇలా కాదు అలా కాదు, ఇలా చేయాలి అలా చేయాలి అనేది. సో ఏదైనా సరే మనకి కొన్ని కొన్ని ఆచారాలు పద్ధతులు ఊరికనే ఉండవు కదండి, దాని వెనకాతల ఒక అర్థం ఉంటుంది. మా అత్తయ్య అయితే మాత్రం చాలా పద్ధతిగా చేయించారు ప్రతిదీ కూడా. ఇంకా మేము చాలా తెలుసుకున్నాము, ఇంట్లో దిగిన ఈ విధంగా దిగాల, ఈ విధంగా చేయాలా అనేది. మేము వేరే వాళ్ళ ఇంటికి ఇలాగ వెళ్ళినప్పుడు మేము కూడా చెప్తాం మేము, అందుకే అంటారు పెద్దలు ఉండాలి అనేసి. సో పాలు పొంగించే ముందు మనం దేవుడి మూల దీపం అయితే పెట్టేసుకోవాలి కాబట్టి దీపం అయితే నేను పెట్టేశాను అనమాట. అదేవిధంగా మేము ఈ ఇంట్లోకి దిగినప్పుడే కొత్తగా దేవుడి ఫొటోస్ అనేవి తీసుకున్నాం. ఎక్కువ అయితే తీసుకోవద్దని చెప్పాను, ఒక 4 ఫోటోలు అయితే తీసుకోమన్నాను. అలాగే కిందన కూడా దీపము అత్తయ్య పెట్టించారు, అక్కడ బొట్టు పెట్టి. అసలు ఆ విధంగా చేయాలని కూడా నాకు తెలియలేదు. అత్తయ్య అన్ని దగ్గరుండి చేయించారు, మొదటి నుంచి ఎండింగ్ వరకు కూడా ఆవిడ ఎక్కడ కూడా కూర్చోలేదు. నిజంగా నాకు చాలా సంతోషం కలిగింది. అంటే మా సిస్టర్ నాకు ఒక సపోర్ట్ యాక్చువల్లీ. ఈ ఇంట్లో దిగిన తర్వాత నాకు మా సిస్టర్తో పాటు వాళ్ళ ఫ్యామిలీ కూడా నాకు సపోర్ట్ అన్న ఫీలింగ్ అయితే కలిగింది. ఎందుకంటే ప్రతి ఒక్క విషయానికి కూడా నాకు మా సిస్టరు అలాగే రవి ఎప్పుడు ముందైతే ఉంటాడు. హౌస్ షిఫ్ట్ అయినప్పుడు సామాన్లు షిఫ్ట్ చేసినప్పుడు కూడా రవి అన్నీ మోసి అన్నీ దగ్గరుండి చేశాడనమాట. ఎవరు చేస్తారు చెప్పండి, మా లావణ్య కోసమే కదా వాళ్ళందరూ వచ్చి నాకు చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే మా అత్తయ్య వాళ్ళు కూడా, అంటే మా హస్బెండ్ తరపు నుంచి కూడా అక్క వాళ్ళు వచ్చారు. ఇంకా అత్తయ్య మావయ్య వీళ్ళందరూ కూడా వచ్చారు. ఇంకా మా అత్తయ్య మావయ్య వాళ్ళందరూ కూడా వచ్చారు. వీళ్ళందరూ ఉంటేనే కదా మనకి ఏదైనా ఒక మంచి అయినా చెడైనా మనకి ఉండాలి. ఎవరు లేకపోతే అసలు అందులో హ్యాపీనెస్సే ఉండదని నాకు అనిపించింది ఈ ఇంట్లోకి దిగినప్పుడు, వీళ్ళందరూ వచ్చినప్పుడు అయితే. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మేము పాలు పొంగించడానికైతే ఇత్తడి గిన్నె తీసుకున్నాము. ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే మేము తీసుకున్న ఇత్తడి గిన్నె చిన్నదైపోయింది, స్టవ్ అనేది పెద్దదైపోయింది. అది కూడా మా స్టవ్ కాదు, మేము స్టవ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాం కానీ అది లేట్ అయ్యింది. సో అందువల్ల మేము వేరే వాళ్ళ స్టవ్ తెచ్చి దాని మీద అయితే పొంగించాం పాలు. చాలా సమస్య అయ్యింది, చాలా పాలు అయితే ఒలిగిపోయాయి కిందనే. అక్కడేం మంట కింద ఎక్కువ వచ్చేయడము, అది గ్యాస్ స్టవ్ ఇత్తడి గిన్నె చిన్నదైపోవడము. అయినా పాపం మా అత్తయ్య చాలా అడ్జస్ట్ చేసి అడ్జస్ట్ చేసి అయితే మొత్తానికి చివరిగా పరమాన్నం అయితే చేసేసారు. సో ఇక్కడ నేనైతే స్టవ్ ముట్టించాలన్నమాట, కానీ ముట్టించలేకపోతున్నాను. అదేంటంటే గ్యాస్ ఎక్కువ వచ్చేస్తుంది, లోపలికి మనము అగ్గిపెట్టి పెట్టి ముట్టించడం కష్టమైపోతుంది. ఇంకా మా అత్తయ్యే ముట్టించారు, ఆవిడ కూడా భయం భయంతో ముట్టించారు. ఒకేసారి వచ్చేస్తుంది అనమాట గ్యాస్. మేబీ ఆ టైప్ ఆఫ్ స్టవ్లు అదే విధంగా ఉంటాయో ఏంటో, నేనైతే చాలా ఇబ్బంది పడ్డాను ముట్టించడానికైతే. సో స్టవ్ ముట్టించిన తర్వాత ఇంకొక అత్తయ్య ఏమైనా దండం పెట్టుకోమని చెప్పారు, దండం పెట్టుకున్నాం. పాలు కూడా అయితే ఇక్కడ పొంగిపోయాయి మంచిగా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేనైతే పాలు పొంగినప్పుడు అక్కడ లేను, నేను మా హస్బెండ్ కూడా ఉండాలంటే ఆ విషయం అయితే నాకు తెలియలేదు అక్కడ ఉండాలనే విషయం. అప్పుడు చిన్న అప్సెట్ అయితే అయ్యాను, ఎందుకంటే ప్రతిదీ కరెక్ట్గా చేద్దామని అనుకుంటాను కానీ ఏదో ఒకటి పోతుంది. కానీ it's okay, ఇలాగైనా జరిగింది కదా, మనం అది కూడా ఆలోచించాలి. వీళ్ళందరూ లేకపోతే ఈ విధంగా కూడా జరగదు కదా. సో నెక్స్ట్ పాలు పొంగిపోయిన తర్వాత అందరూ కొద్ది కొద్దిగా మళ్ళీ పాలేసి మళ్ళీ అందరూ కూడా కొద్ది కొద్దిగా రైస్ అయితే అందులోకి వేసారనమాట. ఫస్ట్ మేమిద్దరం వేసాము. ఫస్ట్ మా హస్బెండ్ వేసాక నేను వేయాలంటే ఫస్ట్ నేను వేసేపోయాను అందులోకి. పక్క నుంచి అత్తయ్య మీ ఆయన నెయ్యి నువ్వు తర్వాత నువ్వు వేద్దుగాని అని చెప్పారు. ఆవిడ పక్కన నించొని పాపం అంతా చేశాను. నేను ఎన్నిసార్లు చెప్తున్నానో నాకే తెలియట్లేదు మా అత్తయ్య కోసం. బట్ ఇలా చెప్పేవాళ్ళు ఉండాలి. చాలామంది తెలీదా తెలుసుకోరా అన్నట్టు మాట్లాడతారు. పెద్దవాళ్ళు ఉన్నది మనకి చెప్పడానికే కదా, చెప్పకుండానే ముందే వాళ్ళే జడ్జ్ చేసేస్తే అవ్వదు కదా. కొన్ని ఫ్యామిలీస్లో అలాగే ఉంటాయి. సో ఇక్కడైతే పక్కన మా అక్క బెల్లం అయితే పరమాన్నంలోకి కట్ చేస్తున్నారనమాట. వీడియోలో చూసినంత ఈజీగా అయితే అవ్వలేదు, చాలా టైం పట్టింది. యాక్చువల్లీ మేము తెచ్చిన పాలన్నీ సగానికి సగం ఒలిగిపోయి లక్కీగా అదే టైంకి మళ్ళీ మేము ఉంటున్న దగ్గర పాలతను వచ్చారనమాట. సో మళ్ళీ గిన్నెలో మళ్ళీ ఒక హాఫ్ లీటర్ మిల్క్ అయితే తీసుకున్నాము. చూసారు కదా, అన్నీ కూడా అన్ఎక్స్పెక్టెడ్గా అయ్యాయి. లేదంటే మేము తెచ్చిన పాలు అయితే అసలు సరే సరిపోవు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, అన్నీ ఏంటి ఇలా అనుకోకుండా మంచిగా కుదురుతున్నాయి అనిపించింది. చివరిగా పరమాన్నం అయితే ప్రిపేర్ చేసేసి అక్కడ కిందన మేము దేవుడి మూల కిందన దీపం పెట్టాం, బొట్టు పెట్టి అక్కడ అరిటాకు వేసి పరమాన్నం అందులోకి వేసేసి పక్కన స్వీట్స్ అయితే పెట్టాము. ఆ స్వీట్స్ కూడా నేనైతే తీసుకుని రాలేదు, అత్తయ్య వాళ్ళు తెచ్చినవి అక్కడ పెట్టారనమాట. సో ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి మా హస్బెండ్ దేవుడి మూల పెట్టారు. పెట్టేసి ఇద్దరం అయితే దండం పెట్టుకొని ఫైనల్గా ఇంకా హారతి అయితే ఇచ్చేసాము. ఇంతవరకు అయితే మాత్రం చాలా బాగా జరిగింది. ఈ విధంగా చేయాలని కానీ ఈ విధంగా జరుగుతుంది కానీ నేనైతే అసలు ఊహించను కూడా ఊహించలేదు. ఏదో మనం మామూలుగా ఇంట్లో దీపం పెట్టినట్టుగా దీపం పెట్టేసి పాలు పొంగించడం అనుకున్నాను, కానీ దీనికంటూ ఒక పద్ధతి ఉంటుందని అయితే నాకు తెలియలేదు. సో కాకపోతే నాకు ఒక పక్క హ్యాపీగా ఉన్నప్పటికీ కొంచెం మనసులో బాధ ఉంది. పాలు పొంగించినప్పుడు నేను మా హస్బెండ్ లేమనేసి అక్కడ మా ఇద్దరికి చిన్న ఇష్యూ కూడా అయ్యింది. ఆ ఇష్యూ వల్ల నేను అక్కడ అందరి దృష్టిలో నెగిటివ్ కూడా అయ్యాను. కానీ దయచేసి ఒక ఇన్సిడెంట్ చూసి దయచేసి జడ్జ్ చేసే మెంటాలిటీ అయితే మానుకోవాలి. ఎందుకనంటే నేను మా హస్బెండ్తో ఎలా ఉంటాను, తన కోసం నేను ఎంత ఆలోచిస్తానో అది వాళ్ళు ఆలోచించకుండా ఆ రమ్య ఇలాగా మాట్లాడింది, ఇలా చేసింది అంటే నేను అంతలా తీసుకుంటాను మనసుకి, ఏదైనా సరే అంత బాగా జరగాలి, అంత కరెక్ట్ వేలో జరగాలి అని. సో అలా జరగనప్పుడు మనకు బాధ అనిపిస్తుంది. ప్రతిదీ లైట్ తీసుకున్న వాళ్ళు ఎవరు కూడా ఆ విధంగా అప్పుడు రియాక్ట్ అవ్వరు. నేను అలా రియాక్ట్ అయ్యాను అంటే నేను అంత మంచిగా జరగాలని నేను ఆ ముందు రోజు ఎంత వర్క్ చేశాను అన్నది వాళ్ళకి ఎవరికీ తెలియదు కదా. ఇవన్నీ నేను చేసుకోవడానికి నేను ఎంత ఇబ్బంది పడ్డాను, ఎంత చేసుకున్నాను అని ఎవరికీ తెలియదు. అంతా చేసుకొని అన్నీ చేసుకొని చివరిగా మెయిన్ పాలు పొంగించిన దగ్గర నేను లేను అన్న ఫీలింగ్ నాకు ఉంటుంది కదా. సో దానివల్ల నేను రియాక్ట్ అయ్యాను. కానీ ఆ ఒక్క ఇన్సిడెంట్కి అయితే మాత్రం చాలా ఘోరంగా వెళ్ళాయి అందరి దృష్టిలోకి. అసలు నేను మా హస్బెండ్ కోసం ఎంత చేస్తాను అనేది వాళ్ళకి ఎవరికి తెలీదు. సో వాళ్ళు అనుకున్న నాకు బాధ అయితే లేదు. అది చెప్తున్నాను కదండి, ఒక ఇన్సిడెంట్ చూసి అయితే ఎవరు జడ్జ్ అయితే చేయకండి.
సో బాధ లేదు అంటాను కానీ బాధ అయితే ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళందరూ మన వాళ్ళు, మన ఫ్యామిలీ, మన ఫ్యామిలీ, మన వాళ్ళు మన కోసం నెగిటివ్గా అనుకుంటే మనకు బాధ అయితే తప్పనిసరిగా ఉంటుంది. దయచేసి ఏది కూడా త్వరగా జడ్జ్ చేయొద్దు. సో ఈ వ్లాగ్ చేశాకైనా మా వాళ్ళు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను, ఎవరైతే నెగిటివ్గా అనుకున్నారో. సో ఇక్కడ ఏంటంటే నేను మా హస్బెండ్ అయితే పరమాన్నం అయితే తింటున్నాం అనమాట. పక్క నుంచి మా సిస్టరు నాకు తినిపించమని అంటుంది, కానీ మా హస్బెండ్ తినిపించలేదు. సో ఇక్కడ ఏంటంటే మేము చివరిగా తాంబూలాలు అయితే వచ్చిన పెద్దలందరికీ ఇచ్చామన్నమాట. తాంబూలం ఇచ్చి వాళ్ళ యొక్క ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. సో మిమ్మల్ని అందరినీ అడగడం అయితే మర్చిపోయాను, నేను కట్టుకున్న ఈ శారీ మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఈ శారీ నాకు మా సిస్టర్ అయితే నేను ఇంట్లోకి దిగే ముందు రోజు నాకైతే పంపించింది. అది కూడా శారీ తనే తీసి బ్లౌజ్ కూడా మా అత్తయ్య చేతే కుట్టించేసి నాకైతే పంపించింది. తను కూడా సేమ్ అదే మోడల్లో వేరే కలర్లో తీసుకుందనమాట. సో ఏంటంటే ఇక్కడ క్లిప్స్ అన్నీ కూడా తను షూట్ చేయడం వల్ల తను ఎక్కడ వ్లాగ్లో అయితే లేదు, కానీ ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు కూడా పాపం అన్నీ తనే షూట్ చేసింది. ఇంతమంది ముందు షూట్ చేయడం అంటే చాలా కష్టమైన పని, కానీ తనైతే అన్నీ కూడా నాకు ఒక మంచి మెమరీ అయితే ఇచ్చింది. ఎందుకంటే నేను ఈ హౌస్ తీసుకొని దిగడం అన్నది నాకు చాలా హ్యాపీ మూమెంట్ అనమాట. సో ఇంత హ్యాపీ మూమెంట్స్ నాకు మా సిస్టర్ వల్ల అయితే దక్కింది. అలాగే నేను మా హస్బెండ్ కూడా అన్ఎక్స్పెక్టెడ్గా వేసుకున్నాము. నేను ఈ శారీ కట్టుకుంటానని అనుకోలేదు, తను ఆ షర్ట్ వేసుకుంటారని కూడా అనుకోలేదు. చెప్తున్నాను కదా, ప్రతిదీ కూడా అన్ఎక్స్పెక్టెడ్గానే జరిగింది ఈ రోజైతే. మేబీ నాకు హ్యాపీగా జరగాలి అని ఈ రోజు రాసి పెట్టుందేమో, అందుకే ప్రతిదీ కూడా నేను అనుకోకపోయినా కూడా అన్నీ జరిగాయి. కానీ కొన్ని కొన్ని మనం అనుకున్నా కూడా జరగవు. సో మనం అలాంటప్పుడే అనుకున్నప్పుడు జరగలేదని, అనుకోలేనప్పుడు జరిగిందని రెండింటికి ఓవర్గా ఫీల్ అవ్వకూడదు. కానీ నేనైతే అతిగా బాధపడిపోతాను, అతిగా సంతోషపడిపోతాను. ఇది నా మెంటాలిటీ. సో అలాగే మేము రమ్మనగానే అందరూ వచ్చారు. వాళ్ళకి ఎన్ని వర్క్స్ ఉన్నా సరే అవన్నీ పక్కన పెట్టయితే ఆ టైంకి వచ్చి మాకు బ్లెస్సింగ్స్ ఇచ్చి హెల్ప్ చేశారు. సో అందుకైతే నాకు చాలా సంతోషంగా అనిపించింది. అదేవిధంగా ఇక్కడైతే మేము సామాన్లు అయితే తీసుకొని వచ్చేసాము. సో టిఫిన్స్ చేసిన తర్వాత వాళ్ళైతే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ హౌస్ అన్నది షిఫ్ట్ సామాన్లు అనేవి అక్కడ నుండి మా బావగారు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా ఇంటికి, ఈ ఇంటికి అయితే మేము తెచ్చేసుకున్నాము. అలాగే ఇక్కడ రఘు అన్నయ్య కూడా చాలా హెల్ప్ చేశారు. ఆయన కూడా ఎప్పుడు ముందైతే ఉంటారంట. ఇటు నుంచి మా బావగారు వాళ్ళ సైడ్ నుండి ఇలాంటి ఏ హెల్ప్ అయినా ఆయన ముందు ఉంటారు. ఎందుకంటే ఆయన లేకపోతే అంత పెద్ద బీరువానే మేము పైకి తీసి రాలేము. అంతే, ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలండి. ఏది కూడా ఒక్క హ్యాండ్తో మనం హ్యాండిల్ చేసేయలేము.
మేబీ కొంతమంది నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు, ఏంటి ఇదేమి రెంట్ హౌసే కదా, ఓన్ హౌస్ కాదు కదా, దీనికే ఎందుకింత అని మీకు ఏమైనా అనిపించుండొచ్చు. ఇది కొంతమంది నెగిటివ్గా అనుకునే వాళ్ళకైతే నేను చెప్తున్నాను. ఓన్ హౌస్ అయినా రెంట్ హౌస్ అయినా ఏదైనా మనం ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా మనంతట మనం బతకగలుగుతున్నామా లేదా అది ఇంపార్టెంట్. నేనైతే అలానే ఉంటాను. నాకు ఓన్ హౌస్లో ఉండి ఒకరి మీద డిపెండ్ అయ్యేదానికన్నా రెంటెడ్ హౌస్లో ఉండి మనకు మనం స్వతహాగా ఉండడమే చాలా ఇష్టం. నాది ఆ మెంటాలిటీయే.
సో ఎవరైతే
మా యొక్క వీడియోస్ రెగ్యులర్గా చూస్తున్నారో లేదంటే మా యొక్క ఫ్యామిలీ రిలేటివ్స్ కూడా ఏంటంటే మేము మా బావగారు వాళ్ళతో కలిసి ఉండేవాళ్ళము. ఇప్పుడు మేము సపరేట్ అయ్యామంటే వాళ్ళతో ఇష్యూ అవడం వల్ల అయితే కాదు, వాళ్ళకి మాకు ఇప్పటికీ ఎప్పటికీ కూడా ఆ బాండింగ్ అయితే ఉంటుంది. సో మీరైతే ఎటువంటి నెగిటివ్గా అయితే ఆలోచించొద్దు. మేము ఎప్పటికైనా సపరేట్ అవ్వాలి. సో ఈ సపరేషన్ అనేది మంచిదే, ఎందుకంటే మేము కలిసి ఉన్నప్పుడు ప్రతిదీ కూడా మా బావగారే ఇంట్లో అన్నీ కూడా ఏం కావాలో చూసుకునేవారు. సో అలా ఎంతకాలం ఉంటాం మాకంటే తెలియాలి కదా, ఏటి ఎంత కావాలి ఇంట్లోకి, ఫ్యూచర్లో ఎలాగ ఉండాలనేది మాకు కూడా ఒక ఐడియా ఉండాలి కదా. కలిసి ఉంటే మేము వాళ్ళ మీద డిపెండ్ అయిపోతాం, అన్నీ మా బావగారు చేసేస్తారు. ఇంక మాకు ఎప్పుడు తెలుస్తుంది, రేపు మా పిల్లలకైనా సరే మేము ఎలా చేసుకోగలుగుతాము, ఇవన్నీ మేము ఇప్పుడే హ్యాండిల్ చేయకపోతే అనేసి మేము అంతటా మేము ఆలోచించి తీసుకున్న ఈ డిసిజనే. సో ఫైనల్గా అయితే మేమైతే హౌస్ అయితే ఈ విధంగా అయితే సర్దుకున్నాము. ఇంకా చాలా సామాన్లు అయితే మేము కొనుక్కున్నాము. హౌస్ షిఫ్ట్ అయిన తర్వాత స్టవ్ అది కొనుక్కున్నాము. ఇంకా కొన్ని కొన్ని సామాన్లు ఇంట్లో కావాల్సినవి కూడా తీసుకున్నాము. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ అయితే చేసేయండి. సో ఇక్కడ నుండి మా లైఫ్ స్టార్ట్ అయ్యింది. మీ సపోర్ట్తో ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను గైస్. బాయ్.